పాస్పోర్ట్ దిగుతావా?
మీరంతా తింటారు బాబాయ్ మరి. అయిపోయిందా పాస్పోర్ట్? ఇంకో passport.
Hi, hello friends, welcome back to Angel Daru. ఈ వీడియో వచ్చేసి దార్మిక birthday వీడియో అండి. ఈ వీడియో పెట్టడానికి అయితే చాలా లేట్ అయిపోయింది. ఇంకా తెలంగాణలో అయితే సెలబ్రేట్ చేసాం కదా, అక్కడ కొంచెం నెట్ ప్రాబ్లం వల్ల నేనైతే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం అయితే లేట్ అయిపోయాయండి. ఇంకా సూరత్ అయితే వచ్చాను కదండి, మాకైతే ఇంకా ఇక్కడ వైఫై ఉంటుంది, ఫాస్ట్గానైతే అప్లోడ్ చేస్తాను. ఈ రోజు నుంచి అయితే వీడియోస్ అయితే నేను డైలీ ఒక ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. అక్కడ షూట్ చేసిన వీడియోలు అయితే చాలా వరకే ఉన్నాయి. ఇంకా దార్మిక birthday అయితే కంటిన్యూగా చూసేయండి చివరి వరకు. ఇంకా మేమైతే జర్నీ చేసి అయితే వచ్చాం కదండి, కొంచెం సిక్ కూడా అయిపోయాము, అందువల్ల కూడా కొంచెం వీడియోస్ అనేవి లేట్ అయిపోతున్నాయి. ఈ వీడియో అయితే చివరి వరకు చూసి దార్మిక birthday ఇలా సింపుల్గా అయితే చేసామండి. ఎలా ఉంది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఊర్లో ఉన్న ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే చెప్పామండి. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళు కూడా వచ్చారు కొంచెం దూరం నుంచి. ఇంకా birthday అయితే చాలా సింపుల్గా చేసామండి, కానీ చాలా ఎంజాయ్ చేసాము.
ఒకసారి ఇటు చూడండి.
మంచిగా నవ్వు. అట్లే నిలబడతాడు.
ఇట్లా స్మైల్ హ్యాపీ. దారు.
ఒక ఫోటో ఆగు. ఎక్కింకి.
నానేది, నాన్న, పోవే.
నేను ఒక్కదాన్నే పోడా?
ఆగు, కట్ చేసే రావు, దారెక్కదైపోని.
మీ తమ్ముడిని కోడలు పట్టింది.
ఇట్లుంటది. ఇటు చూసిన ఫోటోనేమో కన్ను మూసింది.
పాము పెట్టినట్టు ఫీల్ అవుతుంది.
తీసి గిట్ల పెడితే అయిపోవాలి. దార్మిక పేరు. అవైనా? పైన కేక్ గిట్ల అయిపోలేదా?
ఏ దీపాలు?
లేకపోతే దార్మిక ఉన్నది గిట్ల పెడితే అయిపోతుంది.
ముంగడ కూడా దార్మిక. గది కేక్.
ఇది వస్తుంది తీస్తే అయినా కూడా.
అట్లా కారు పడదు ఇది పక్క. అక్కడ కారు కామడదు.
ఇప్పుడు సీదా పోతుంది.
ఉండదు, ఉండదు, ఉండదు.
దార్మిక కూడా కొంచెం ఇలా పెడదాం కింద.
పైన తీసిన పెట్టు, దాని మీద
అది వస్తుందా? మెల్లగా, మెల్లగా, మెల్లగా.
అత్త మీద పెట్టు, పెట్టు, మేము పెట్టు.
దార్మిక కన్నా ఇంకా. Next level.
Okay. ఇటు, ఇటు.
మళ్ళీ దార్మిక గుట్టి అయిపోంటావా?
స్మైల్ దారు.
వెనక నుంచి, వెనక నుంచి దొబ్బరు మీరు ఇక. కళ్ళు ముందరికి పోతుంది.
ఆగండి.
ఆ కారు స్టార్ట్ చేస్తాడు మరి.
పెట్టు.
Happy birthday.
అదే,
పానం అంతా అన్నే ఉంది. మీ మామ మంచి ఒరిజినల్ కొనుక్కరాలి, డూప్లికేట్ కొనుక్కొచ్చి.
అట్లా ఒక మీరు కేక్ కట్ చేసి అయిపోయినాక తమ్ముడు వస్తాడు కానీ, ఓకేనా?
తమ్ముడు పోయిందా?
క్యాండిల్ లేదా క్యాండిల్?
రైట్ జరుగు. Photo photo photo.
Happy birthday.
Happy birthday చెప్పు.
ఇటు, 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 ఇటు. మీరు స్టిల్ ఇది వచ్చేప్పుడు స్టిల్ ఇవ్వాలి. ఇది వచ్చేప్పుడు ఫోటో తీసుకురా, మీరు అటు తిరిగా పడుతుంది.
ఇంతమంది ఉన్నారు.
పడి పడి.
కారు మీద ఏంటంటే
ఏ కట్ చేయి, కట్ చేయి.
నిన్ను మించినాడు
రాజు.
గ్యాప్ లేకుండా ఎత్తాడు.
ఒక ఫోటో.
ఇటు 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 చూడు, కేక్ తను తీసా బాబాయ్. మాకు స్టిల్.
ఒకటి.
ఒకటి కట్.
ఫోటోలు అవి రెండు వస్తున్నాయి.
రెండు వీడియోలు అవుతున్నాయి.
ఫోటోలు కూడా వస్తున్నాయి.
ఎవరికి కొంచెం
కాదు, మీదే అత్త కూడా ఉన్నది కొంచెం.
ఏదో ఇక అన్న పొద్దు నుండి ట్రైనింగ్ ఇస్తాను నిన్నటి నుండి కొంచెం.
మరి మరి.
ఆ, అదే కాదే.
కొంచెం.
అగో అక్కడ మామ తింటాడు.
ఇంటికా అన్నారా? ఎక్కడికి? ఇటు రావు, ఇటే తీసుకురా, అటే తీసుకురా. ఇటు తీసుకురా, అటే నీ మటన్ కానీ
ఓకేనా? ఇక అమ్మ పెట్టు, అమ్మ పెట్టు.
నాకు
ఇగో తమ్ముడు తీసుకురా, తమ్ముడు. తమ్ముడు.
తమ్ముని కాదు బిడ్డ, మీరు తమ్మునికి పెట్టండి, అవసరం చేయకు.
తాతయ్య
అయినా వాడు తినడు మనం పెట్టిన.
రండి మామయ్య.
తమ్ముడు అమ్మ. తాతయ్య.
మరి
సత్యనారాయణ. దా ఇట్రా నాన్న, ఇట్రా రా. దా ఇట్రా రా, రే.
కేక్ తెచ్చుకో.
సరే, ఒకసారి ఇట్లా బావ, ఒకసారి ఇట్లా.
కేక్ తెచ్చుకో, తీసుకొచ్చుకోకురా.
మీరు ఒక్క ఫోటోలో ఒకటి.
మొత్తం తెచ్చుకో.
నీకే పెడతాడు, అక్కకు పెట్టుకో.
నాకు పెట్టు బిడ్డ, దగ్గరికి పో.
వాడికి ఏం అంటారు ఇక్కడ ఒకటి.
చూడు, ఇగో మధ్యలో.
ఆ.
తినద్దు కేక్ పెట్టినావు నోట్లా?
ఇగో చూడు మామయ్య. ఏయ్, ఇట్లా అక్షంతలు వేయి. ఆ, చూడు ఇక. నీ మీద నాన్న. ఆ, వేస్తా, వేస్తా.
అక్క పోతుంది.
Okay, okay.
రానా? మరి నేను
దార్మిక.
కేక్ పెట్టక.
నువ్వేనా తినంది? నువ్వేనా? కొంచెం, కొంచెం.
చిన్నోడు వేయద్దు.
నువ్వు ఎవరికి ఎత్తావు నాన్న?
ఓకే.
ఏ, ఎందుకు అన్నావు? నువ్వు ఇటు రారా. ఇంకా నువ్వు
అరే, నేను ఎత్తరా? నేను ఎత్తరా, ఇట్లా, నేను ఎత్తరా. ఇదా, ఇదా.
పదే పోవే. పెట్టినా ఆమెకి బొట్టు. కేక్ పెట్టకుల్లి. అక్షంతలు లేదు ఫోటో.
అద్దా అని కేక్.
మమ్మీ పో, ఫోటో దిగు.
ఒక ఫోటో దిగుదాం.
ఏ నాని, ఓ పక్క.
ఫస్ట్ ఫోటో చూడండి, తర్వాత
ఓయ్.
ఏ దార్మిక, నువ్వు కేక్ టచ్ చేయకు.
ఇగో ఫస్ట్ కేక్.
ఇంకా వీళ్ళు వచ్చేసి మా మమ్మీ అండి, మా పెద్ద సిస్టర్, ఇంకా వాళ్ళ కొడుకు అనమాట. ఇంకా వీడైతే కేక్ కోసం అయితే ఒకటే ఆరాట పడుతున్నాడు, కానీ ఇంకా మా చెల్లి అయితే కేక్ అయితే పెట్టట్లేదు. నెక్స్ట్ అయితే మా ఆడపడుచు అండి, మా చిన్న మామ వాళ్ళ కూతురు అనమాట. మా ఆడపడుచు, మా అన్నయ్య, ఇంకా దార్మిక వాళ్ళ బావ లక్కీ అబ్బాయి పేరు. ఇంకా మా ఆడపడుచుకైతే అమ్మాయిలంటే చాలా ఇష్టము, కానీ ఇద్దరు అబ్బాయిలే. ఇంకా చాలా ఇష్టంగా చూసుకుంటుంది, ఏ అమ్మాయినైనా కూడా చాలా ఇష్టంగా చూసుకుంటుంది. ఇక్కడ వచ్చేసి మా కొడుకు అండి, మా మరిది, మా ఇంకో మామయ్య వాళ్ళ కొడుకు అనమాట తిను. ఇంకా వీళ్ళైతే బిస్కెట్ ప్యాకెట్ ఇంకా డబ్బులు అయితే ఇచ్చారండి దార్మిక గిఫ్ట్గా. వీళ్ళైతే మా పక్కన అండి అక్క వాళ్ళు, అంటే వీళ్ళు కూడా రిలేటివ్సే. లాస్ట్ టైం అయితే నేను వీడియోస్, మ్యారేజ్ వీడియోస్ అయితే పెట్టాను కదండి, వెంకటేష్ మ్యారేజ్ వీడియోస్. ఇంకా వాళ్ళ మమ్మీ అనమాట, మా కొడుకు వాళ్ళ మమ్మీ. ఇంకా ఈ అబ్బాయి కూడా మా కొడుకే. నెక్స్ట్ అయితే మా పక్కన అక్క వాళ్ళు ఉంది, ఇంకా మా అత్తయ్య అండి. వీళ్ళు వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళండి. నేను చెప్పాను కదా కొంచెం దూరం నుంచి అయితే వచ్చారని, ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళు అనమాట. వీళ్ళైతే ఈ ఫోటో ఫ్రేమ్ అయితే గిఫ్ట్గా ఇచ్చారండి, చాలా బాగుంది. దార్మిక చిన్నప్పటి నుంచి దిగిన ఫొటోస్ అండి, పుట్టినప్పటి నుంచి ఇప్పుడు 6 ఇయర్స్ వరకు ఉన్న ఫొటోస్ అయితే ఉన్నాయి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.